క్రీస్తునందు మీకందరికీ శుభం. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానములోకి వెడదాము. కృపాసత్య సంపూర్ణుడా మా పరమ తండ్రి, నీకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు. నిన్ను మహిమపరుస్తున్నాము. నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తునందు పరలోక ఆశీర్వాదాలన్నీ మాకు అనుగ్రహించావు. నీకు మా కృతజ్ఞతాస్తుతులు. మా శ్రోతలను ఆశీర్వదించి వారి కుటుంబములను కాచి కాపాడండి. వారి ప్రతి అవసరతను క్రీస్తునందు మహిమలో తీర్చండి. కుటుంబ సంబంధాలలో ప్రేమ ఉజ్జీవము కలిగించండి. తల్లిదండ్రులు తమ పిల్లలను నీ మహిమార్థమై పెంచి నిన్ను మహిమపరుస్తారని ఆశిస్తున్నాము. తండ్రి దేవా, స్థానిక సంఘములను ఆశీర్వదించండి. సంఘ కాపరులను, నాయకులను, పరిచారకులను ఆశీర్వదించండి. సంఘ క్షేమాభివృద్ధి నిమిత్తము, పరిచర్య క్రమముగా జరుగు నిమిత్తము మీ ఆత్మను కృమ్మరించండి. సంఘ సాక్ష్యమును భూదిగంతాల వరకు విస్తృతపరచండి. సంఘము సంఖ్యలో ఆధ్యాత్మిక సౌశీల్యమందు ఎదగాలని ప్రార్థిస్తున్నాము. మా దేశమును, దేశ ప్రజలను, పరిపాలకులను కాపాడండి, దీవించండి. నేటి వాక్య అధ్యయన ఆశీర్వాదములు మాకందరికీ దయచేయమని, సైతానీయ దుష్టశక్తులను లయపరచుమని యేసుక్రీస్తు వారి దివ్యనామమున ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.